Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో మనం gorintaku erraga పండడానికి కొన్ని టిప్స్ ని చెప్పబోతున్నానండి. ఆషాఢ మాసంలో gorintaku ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు కదా. gorintaku అంటేనే aashada masam, aashada masam అంటేనే గోరింటాకండి. gorintaku ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచి మంచిగా ఉంటుందని చాలా మంది పెద్దలు చెప్తుంటారు కదండి. అందుకోసం అనేసి ఇవాల్టి వీడియోలో మనము gorintaku ఎర్రగా ఎలా పండుతుంది అనే దాని గురించి నేను ఒక చిన్న టిప్ని చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ గోరింటాకును తీసుకొచ్చాను. వీటికి ఏవి లే ఇందులో ఎటువంటి పుల్లలు అట్లా లేకుండా నేను ఆకునంతా బాగా దుస్సుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ gorintaku బాగా ఎర్రగా పండాలి అంటే ఏం ఏం కలపాలి దీంట్లో అనే దాని గురించి నేను వీడియో చేయబోతున్నానండి. మెయిన్గా ఆషాఢ మాసంలోనే gorintaku ఎందుకు పెట్టుకుంటారండి? దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి అంటే, aashada masam ఎప్పుడు వస్తుంది? సమ్మర్ సీజన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ వచ్చే మాసమే మనకు aashada masam. ఎండాకాలం బాగా విపరీతంగా ఉంటుంది, ఎండలు బాగా ఉంటాయి కదండి. ఎండాకాలంలో విపరీతమైన వేడి ఉంటుంది, మన శరీరంలో కూడా వేడి ఎక్కువ అవుతుంది. అందుకోసం అనేసి మన శరీరాల్లో వేడి తగ్గించడానికి మనం ఈ గోరింటాకును పెట్టుకుంటామండి. gorintaku పెట్టుకోవడం వల్ల కొద్ది ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం మన బాడీలో చల్లదనం అనేది వచ్చేస్తుంది. మీరు గమనించారా? gorintaku పెట్టుకుంటూనే ఐదు పది నిమిషాల్లోనే మన శరీరం అంతా చల్లబడిపోతూ ఉంటుంది చూడండి, చలి వేసినట్లు అనిపిస్తుంది కదండి. అందుకోసం అనేసి ఆషాఢ మాసంలో మెయిన్గా gorintaku పెట్టుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఒంట్లో ఉన్నటువంటి మన వేడిని తగ్గించడానికండి. ఎండల కాలం పూర్తయితూనే మనకు వచ్చే కాలమే aashada masam. అందుకోసం అనేసి ఆ ఆషాఢ మాసంలో ఈ విధంగా gorintaku పెట్టుకోవడం వల్ల ఒంట్లో కూడా వేడి తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ గోరింటాకును పెట్టుకుంటామండి. దానితో పాటుగా మన గౌరీదేవికి కూడా gorintaku అంటే చాలా ఇష్టం అంట కదండి. gorintaku అంటేనే గౌరీ గారి ఇంట పుట్టినటువంటి ఆకు అని దానికి పేరుందండి. అందుకోసం అనేసే ఈ నెలలో గౌరీమాతను తలుచుకుంటూ మనం ఈ గోరింటాకును పెట్టుకుంటూ ఉంటాం. ఇటువంటి gorintaku ఎక్కువ ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడనేది మన పూర్వీకులు చెప్పినటువంటి మాట కదండి. ఈ గోరింటాకులో కూడా కొన్ని ఆకులు కొంచెం ఎర్రగా పండుతాయి, కొన్ని ఎర్రగా పండకపోవచ్చండి. అందరికీ ఎర్రగా పండేటటువంటి ఒక చిన్నటి చిట్కాను మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. అదే వీడియో కంటిన్యూ చేద్దామా మరి?
ఇప్పుడు మనము ఈ గోరింటాకులో యాడ్ చేయబోయేటటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవి అంటే చూడండి, ఒక నిమ్మకాయ యూజ్ చేస్తున్నాను. దానితో పాటుగా వక్కలండి, ఈ వక్కలను కూడా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే తమలపాకు కాడ, దాంతో పాటుగా చిన్న ఉసిరిక సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మెయిన్గా మనకు gorintaku erraga పండడానికి వేసేటటువంటి ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కవిరి. ఈ కవిరి కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవును వచ్చు అండి. ఈ కవిరిని మనము బాలింతలకు ఇస్తూ ఉంటామండి. మన బాలింతల టైంలో మనము తమలపాకు వేస్తుంటాము కదా, తమలపాకును బాలింతలకు ఇస్తూ ఉంటారు తినడానికి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ కవిరిని తమలపాకులో ఇచ్చినప్పుడు ఆ బాలింతకు డైజెషన్ బాగా అవుతుందని మనం ఈ కవిరిని ఇస్తూ ఉంటామండి. డైజెషన్కి బాగా పనిచేస్తుంది ఇది బాలింతలకు. నేను ఇందులో ఈ కవిరిని యూజ్ చేస్తున్నానండి. ఇది మనకు ఎలా ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతుంది, బాలింత సామాగ్రిలో కూడా దొరుకుతుందండి. ఇది చూడ్డానికి చూడండి చెక్కలాగానే అనిపిస్తుంది చూడండి సేమ్, కానీ ఇది చెక్క కాదండి, కవిరి అంటాము దీన్ని. ఇది వేయడం వల్ల ఇది ఎక్కువగా కూడా యూజ్ చేయకూడదండి. చూడండి జస్ట్ ఇంత వేసుకోవడం వల్ల gorintaku చాలా ఎర్రగా పండుతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ కవిరి దొరకలేని పరిస్థితుల్లో మనం బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, కాఫీలో వేసుకునే బ్రూ ప్యాకెట్, దాన్నైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అది వేసుకోవడం వల్ల కూడా మనకు gorintaku erraga పండుతుందండి. ఇప్పుడు మనము ఈ గోరింటాకును మిక్సింగ్ జార్లో వేసుకొని పట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఈ గోరింటాకును ఈ మిక్సింగ్ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఏంటబ్బా gorintaku కూడా మీరు వీడియో చేస్తున్నారా అనుకోవద్దండి. చాలా మందికి gorintaku erraga పండదండి. అందుకోసం అనేసి నేను ఈ చిన్న టిప్ని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనము నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను చూడండి. విత్తనాలతో సహా పిండుకోవచ్చు, ఏమీ కాదు. అలాగే కాస్త చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా తమలపాకు కాడలు, నెక్స్ట్ వచ్చేసి వక్కలండి. వీటిని కొద్దిగా కచ్చాపచ్చాక దంచి వేసుకోవాలి. ఈ కవిరిని వేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందులో ఇంకా పెరుగు యాడ్ చేయట్లేదు, నిమ్మరసము మరియు చింతపండుని యాడ్ చేశాను కదా. ఇప్పుడు బాగా బ్లైండ్ పేస్ట్ లాగా మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ గోరింటాకును మనము ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకోవాలండి.
చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఎక్కడ చూడండి ఆ ఆషాఢ మాసంలో gorintaku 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 ఇదే వీడియో వైరల్ అవుతుంది కదండి. మీరు కూడా తప్పకుండా ఈ గోరింటాకును పెట్టుకోండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. కోన్లు అలాంటివి పెట్టుకునే కంటే ఈ విధంగా నెలకొక్కసారైనా మనము గోరింటాకును పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒంట్లో కూడా వేడి బాగా తగ్గుతుంది. చూసారు కదండి, చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత గ్రీనరీగా కనిపిస్తుందో కదా. పెట్టుకున్న తర్వాత బాగా ఎరుపు రంగులో వచ్చేస్తే ఎంత ఆనందమో కదండి. చూడండి గోరింటాకు ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఎంత ఆర్టిఫిషియల్ నెయిల్ పాలిష్ అవి యూజ్ చేయడం వల్ల ఏమొస్తుందండి, ఈ విధంగా న్యాచురల్గా దొరికే మన ఇంట్లో దొరికేటటువంటి గోరింటాకును మనం పెట్టుకుంటే చూడండి వేళ్ళతో సహా మన నెయిల్స్ కూడా చాలా ఎర్రగా నారింజ రంగులో కనిపిస్తాయి కదండి. మనం నెయిల్ పాలిష్ కోన్లు పెట్టుకోవడం వేస్ట్ అండి. అందుకోసం అనేసి మీరు కూడా తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకోండి. చూడండి, పెట్టుకునే లోపే ఒక్క రెండు నిమిషాలలోనే ఎంత ఎర్రగా పండిందో చూడండి. నేను చెప్పినటువంటి ఈ టిప్పును ఖచ్చితంగా పాటించండి. ఎవరికైనా సరే, ఎటువంటి పర్సన్స్కైనా సరే గోరింటాకు ఎర్రగా పండుతుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Just one or two hours పెట్టుకుంటే చాలండి, మరి ఎక్కువగా నైట్ అంతా పెట్టుకోని అవసరం లేదు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం సరి మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.